Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శోభనం ఏర్పాట్లు ఇక సీనుకి అలేఖ్యకి చేయబోతున్న ఆనంది ఆదిత్య. ఇక ఆనంది ఆదిత్య చేసిన ప్రకారం సీను అలేఖ్యలు దగ్గరైతారా, లేక అలేఖ్య సీనుపై పగ తీర్చుకోవడానికి పెళ్లి చేస్తానన్న నిజాన్ని బయట పెడుతుందా? అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సునంద ఇక ఫ్యామిలీ మొత్తం అందరూ కలిసి జ్యోతి ఇంటికి భోజనానికి వెళ్తారు కదా. ఇక అందరూ భోజనం చేసి ఇక ఇందుమతికి తగిన విధంగా బుద్ధి చెప్పించి అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేస్తారు. ఇక ఆనంది మాత్రం చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఆనందిని చూసి, ఆనంది నీ ముఖంలో సంతోషాన్ని ఈరోజు చూస్తున్నాను. నిన్ను ఎంతేసి మాటలన్నా నువ్వు మాత్రం మనసులో పెట్టుకోవు, ఇదే కావాల్సింది నాకు అని ఇక ఆదిత్య అయితే ఆనందిని పొగుడుతూ ఉంటాడు. ఈరోజు నిజంగానే జీవితంలో సంతోషంగా ఉన్న రోజు, అందరం కలిసి సంతోషంగా జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేయడం చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని ఇక ఆనంది అయితే ఆదిత్యకి చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య కూడా నాకు కూడా సంతోషంగానే ఉంది, కానీ ఆ ఇందుమతి చేసిన గొడవ వల్లే ఇదంతా ఇక నాకు కొద్దిగా బాధ అనిపించింది ఆనంది, నీకు బాధగా లేదా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఆనంది మాత్రం ఎందుకండి బాధ, ఇక అందరూ అర్థం చేసుకున్నారు అంతే చాలు నాకు, నేను ఏ తప్పు చేయలేదు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది అయితే చాలా సంతోషంగా కలిసిపోతారు. ఇక ఆదిత్య మాత్రం ఆనందితో కలిసి ఉండడానికి చాలా సంతోషంగా ఉండడానికైతే ఇక రెడీగా అయితే ఉంటాడు. ఇక ఆదిత్య స్నానం చేయడానికి స్నానం గదిలోకి వెళ్తాడు. అప్పుడే కావాలనే ఆదిత్య టవల్ మర్చిపోయి వెళ్ళడంతో ఆనంది ఆనంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. ఆనంది ప్లీజ్ ఆనంది, నేను టవల్ మర్చిపోయి వచ్చాను, తొందరగా టవల్ తీసుకుని రావా అని ఆదిత్య అయితే ఆనందిని నిజంగానే ఇక తన దగ్గరికి రావాలని అలా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది ఇక వెంటనే ఆ టవల్ అయితే చిన్నిగానికేసి తీసుకువచ్చి టెడ్డీ బేర్ని ఇస్తుంది. అప్పుడే ఏంటి ఆనంది, నేను ఎలా తీసుకోగలను, నువ్వే నీ చేతులతో తీసుకొచ్చి ఇవ్వు అని ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు ఆదిత్య గారు, నేను రాలేను, నువ్వే తీసుకోవాలి అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య ఇక లేదానంది, నువ్వే రావాలి అని ఇక ఆనందిని లాక్కుంటాడు. వెంటనే ఆదిత్య ఆనంది ఆ షవర్ కింద తడిసి ముద్దయిపోతారు. ఇక చాలా సిగ్గుపడుతూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, ఆనంది నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది ఆనంది అని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా చాలా సంతోషంతో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక చాలు చాలు కదండి, స్నానం చేసి రండి అని ఇక ఆదిత్యకి చెప్పేసి ఆనంది ఆదిత్య నుండి తప్పించుకొని రూమ్లోకి అయితే వస్తుంది. ఇక ఆనంది ఇక తనని తుడుచుకుంటూ ఇక అద్దం ముందట ఉంటుంది. అది చూసిన ఆదిత్య ఆనంది వైపే చూస్తూ వస్తూ ఉంటాడు. వెంటనే ఆనందిని వెనకాల నుంచి హక్ చేసుకుంటాడు. అప్పుడే ఆనంది ఆదిత్యని చూసి కళ్ళలో కళ్ళుపెట్టి చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఇక ఇన్ని రోజులు అలేఖ్య వల్ల మనం దూరంగా ఉన్నాం, ఇప్పుడు అలేఖ్య సంతోషంగా పెళ్లి చేసుకుంది, ఇప్పుడు మనం కూడా మన జీవితాన్ని సంతోషంగా గడుపుదాం, ఇక నుంచి మన ఇద్దరి మధ్య అడ్డుగోడలు ఏవి ఉండకూడదు అని ఆదిత్య ఆనందికి దగ్గరవుతూ ఉంటాడు. అప్పుడే ఆనంది, లే ఆదిత్య గారు, ఇప్పుడే మనకి అడ్డుగోడ ఉందని చెప్పాను కదా, ఇక మనం అది అయిపోయాకే మనిద్దరం కలిసిపోవాలి అని ఆనంది ఆదిత్యకి చెప్తుంది. అప్పుడే ఆదిత్య, ఇంకా ఏంటి ఆనంది, అలేఖ్య సీనుగాడితో చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు ఇంకా మనకేం కావాలి అని అనగానే, అవును ఆదిత్య గారు, అందులోనే ఒక కిటుకుంది, మీరు గుర్తించలేకపోయారు. ఇక ఆదిత్య గారు, మీరు ఇక అలేఖ్య సీనుగాడు సంతోషంగా ఉండని నువ్వనుకుంటున్నావు, కానీ వాళ్ళకి జరగవలసిన ముద్దు ముచ్చట ఉంది కదా, అది జరిగిపోతే ఇక వాళ్ళిద్దరూ అలా జరిగిపోయి సంతోషంగా ఉన్న తర్వాత మనం కూడా అదే రోజు శోభన ఏర్పాట్లు చేసుకుందాం అని ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. వాళ్ళిద్దరికీ జరిగిపోయాకే అని అంటూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య మాత్రం, ఏంటి ఆనంది, వాళ్ళేదో వాళ్ళు కలిసిపోతారులే, ఎందుకు ఇంకా వాళ్ళ గురించి అని ఇక ఆదిత్య అంటూ ఉంటారు. లే ఆదిత్య గారు, నాకు సీనుగాడంటే ప్రాణం, వాడు నా ప్రాణ స్నేహితుడు, చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం, వాడు సంతోషంగా ఉండాలి అంతే చాలు నాకు అని ఇక ఆనంది అనగానే, ఆనంది నువ్వు కోరుకునేది ఇదే కదా, వాళ్ళిద్దరికీ శోభనం జరిగిపోవాలి అంతే కదా అని ఇక ఆదిత్య అనగానే, అవునాదిత్య గారు అని ఇక అనగానే వెంటనే ఇక ఆదిత్య వాళ్ళ అమ్మగారికి చెప్పి ఇక అలేఖ్యకి సీనుకైతే మంచి ముహూర్తం ఇక పూజారి గారిని చూపియమంటారు. అప్పుడే సునంద పూజారి గారికి ఫోన్ చేసి, పూజారి గారు ఇక ఇద్దరి పేర్లు పంపిస్తున్నాను, వాళ్ళ జాతకాలు పంపిస్తున్నాను, వాళ్ళకి శోభనం ఏర్పాట్లు ఈరోజు మంచి ముహూర్తమా చెప్పండి అని ఇక సునంద చెప్తుంది. వెంటనే ఈరోజే దివ్యమైన ముహూర్తం ఉంది, ఈరోజు రాత్రి ఈ దివ్యమైన ముహూర్తం కార్యాన్ని ఏర్పాటు చేయండి అని ఇక పూజారి గారు చెప్పగానే వెంటనే ఇక ఆ సునంద అయితే చాలా సంతోషంతో చాలా thanks పూజారి గారు అని ఫోన్ కట్ చేసింది. చెప్పమ్మా ఈరోజు మంచి ముహూర్తమేనా అని ఆదిత్య అనగానే అవునరా ఈరోజు దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పారు. వెంటనే అలేఖ్య ఇక అలేఖ్యకి ఫోన్ చేసి చెప్తే ఊరుకోదు, కానీ అక్కడ ఇక గంగవ్వ ఉంది కదా, గంగవ్వకి ఫోన్ చేసి చెప్దాం వాళ్ళిద్దరికీ శోభనం ఏర్పాట్లు చేయమని అని ఇక సునంద వెంటనే ఇక సీనుకి ఫోన్ చేస్తుంది. వెంటనే సునంద మేడం గారు ఫోన్ చేస్తున్నారేంది అని ఇక వెంటనే ఆ సీను ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి మేడం అని ఇక అనగానే రే సీను మీ గంగవ్వకి ఇవ్వరా ఫోను అని ఇక సునంద అనగానే వెంటనే ఇక సీను అయితే గంగవ్వకి ఫోన్ ఇస్తాడు. ఇక చెప్పమ్మా అని ఇక అనగానే ఇక గంగవ్వ నేను చెప్పేది విను, ఇంకా ఈరోజు సీనుకి అలేఖ్యకి శోభనం జరిగిపోవాలి, ఈరోజు రాత్రి మంచి ముహూర్తం ఉందని పూజారి గారు చెప్పారు, ఇక ఆ ముహూర్తానికే వాళ్ళిద్దరూ కలిసిపోవాలి అని ఇక సునంద చెప్పగానే ఇక గంగవ్వ అయితే ఇదేంటి ఈ సునందమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, వాళ్ళిద్దరూ ఒకలంటే ఒకరు పడకుండా ఉంది, అటువంటిది నాకు నా మనవనితో అది ఇక శోభనం చేసుకుంటుందా అసలు అని ఇక చాలా కోపంగా ఉంటుంది గంగవ్వ. సరే సరే అమ్మ ఈరోజు ఏర్పాట్లు చేస్తాను అని ఇక గంగవ్వ సునంద ఫోన్ కట్ చేసింది. వెంటనే ఏం చేయాలి ఇక ఈ ముచ్చట ఆ సీనుగానికి చెప్తా అని ఇక గంగవ్వ అయితే సీను దగ్గరికి వస్తుంది. వెంటనే ఇక సీనుగాడు ఏంటే గంగవ్వ ఏం చెప్పాలనుకుంటున్నావే ఏంటవ్వా అని అంటూ ఉంటాడు సీను అయితే. అరే నీకు చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉందిరా అని గంగవ్వ అంటూ ఉంటుంది. ఏంటే గంగి చెప్పు అని సీను అంటూ ఉంటాడు. ఇక ఈరోజు ఇక మీకు మీకు అని అంటూ ఉంటుంది గంగవ్వ అయితే. ఏంటే గంగి చెప్పు అని ఇక సీను అంటూ ఉంటాడు. అవునరా సునంద గారు ఫోన్ చేశారు, సునందమ్మ గారు ఇక ఈరోజు మీ ఇద్దరికి శోభనం జరపాలని పూజారి గారు మంచి ముహూర్తం ఉందని చెప్పారంట, ఈరోజు రాత్రి మీ ఇద్దరికి శోభనం జరిపించమని ఇక గంగ నాకు సునంద గారు ఫోన్ చేశారు అని ఇంకా చెప్పగానే సీను ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటవ్వా ఇలా పెట్టావేంటి కిటుకు, ఇప్పుడు ఇక నేనంటేనే నచ్చడం లేదు, ఇప్పుడు ఇలాంటి దానికి ఒప్పుకుంటుందా అలేఖ్య అని ఇక అంటూ ఉంటుంది సీను అయితే. అప్పుడే ఇక చేయాలరా, అలా అయితేనే ఇక తనకి గాలం వేసినట్లుంటుంది, ఇక తన కొమ్ములు కట్ చేసినట్టుంటుంది అని గంగవ్వ అంటూ ఉంటుంది. ఏంటే గంగి నాకు భయంగా ఉంది, ఇక ఈ ముచ్చట గనక ఆ చిలకమ్మకి తెలిస్తే ఊరుకుంటుందా అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఇక ముందు అయితే మనం ఇక రూమ్ మొత్తం ఇక ఏర్పాటు చేద్దాం పదరా అని ఇక గంగవ్వ అయితే శోభనం ఏర్పాట్లు అయితే చేస్తుంది. వెంటనే ఇక రూమ్లో ఉన్న అలేఖ్యను చూసి ఇక సిగ్గుపడుతూ ఉంటాడు సీను అయితే. వెంటనే సీనుకి రేయ్ ఈ పాల గ్లాసు నిజంగా చెప్పాలంటే ఆ అమ్మాయే తీసుకుపోయి ఇవ్వాలి, కానీ నీ జీవితంలోనైతే ఆ కంపెనీకి నువ్వు తాకించుకొని వచ్చి ఇప్పుడు నువ్వే పాల గ్లాసు తీసుకోవాల్సి వస్తుందిరా, తీసుకువెళ్ళు అని ఇక అంటూ గంగవ్వ అయితే సీనుకి పాల గ్లాసు ఇస్తుంది. వెంటనే సీను పాల గ్లాసు తీసుకువచ్చి చిలకమ్మ అని అంటూ ఉంటాడు. ఇక సీనుని చూసి ఇక అలేఖ్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ఎందుకు పాలు తీసుకొచ్చావు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఈరోజు మన ఇద్దరికి శోభనం అని సీను చెప్పగానే అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు నాకు శోభనం ఏంటి అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అవును ఇద్దరికి శోభనం, సునందమ్మ గారు మనకి ఏర్పాట్లు చేశారు అని అనగానే అలేఖ్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక నాకు చాలా కోపం తెప్పి ఇవ్వకు అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. పటు మనిద్దరం ఎలాగో పెళ్లి చేసుకున్నాం, అందుకనే మీ సునంద మేడం గారు ఈ విధంగా చేశారు అని ఇక సీను అంటూ ఉంటాడు. రేయ్ నీ మీద ప్రేమతో నేను పెళ్లి చేసుకోలేదురా అని అంటూ ఉంటుంది. ఎందుకు మరే నన్ను మళ్ళీ తాళి కట్టమన్నావు అని ఇక అనగానే వెంటనే నేను ఇక ఇదంతా చేసింది ఆది కోసం, ఆదిత్య కోసం. ఆదిత్యాని నుండి నేను దూరంగా వెళ్ళిపోవాల్సి వస్తుందని తప్పదన్న పరిస్థితిలో నీతో నా మెడలో మళ్ళీ తాళి కట్టించుకున్నాను. ఇంకా ఆదిత్య నా మనసులో ఉన్నాడు, ఆదిత్య మాత్రమే ఈ జీవితానికి నాకు తోడు. ఇక ఆదిత్య కోసం నేను మా అమ్మ వాళ్ళతో వెళ్లకుండా ఇక్కడే ఉన్నాను. నన్ను ఇక్కడి నుంచి పంపించేస్తారన్న భయంతో నేను ఈ విధంగా చేశాను. నీ మీద ప్రేమతో నీతో తాళి కట్టించుకోలేదురా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక సీను అయితే ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి చిలకమ్మ మరోసారి మాట్లాడు, ఆదిత్య గారు ఎప్పటికీ ఆదిత్య బాబు గారు మా మా అమ్మాడికే సొంతం, మా అమ్మాడికి మాత్రమే సొంతం అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే అలేఖ్య ఇక సీను చెంప పలగొడుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మాడికి సొంతమని ఎలా మాట్లాడుతావు, ముందుగా నేను ప్రేమించాను ఆదిత్యని, ఇక ముందుగా పెళ్లి చేసుకునేవాడిని నేనే, కానీ అనుకుని పరిస్థితుల్లో దూరం అయ్యవలసి వచ్చింది. ఇప్పుడు ఎలాగైనా నేను ఆదిత్యని వదిలిపెట్టను అని ఇక సీను ముందు అలేఖ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. వెంటనే ఇక సీను అయితే నేను తీసుకునే నిర్ణయం మామూలుగా ఉండదు, ఇక నువ్వు ఈ ఇంట్లోనే ఉండాలని ఆదిత్య బాబుని చూసుకుంటూ ఉండాలని అనుకుంటున్నావు కదా, రేపు ఉదయాన్నే మనిద్దరం ఇక్కడ లేకుండా ఎక్కడో ఒక చోట ఉంటాం చూడు, నీకు తగ్గ విధంగా చేస్తాను అని ఇక సీను అయితే అలేఖ్యకి తగిన విధంగా అయితే బుద్ధి చెప్పబోతున్నాడు. ఇక ఆనంది ఆదిత్యలు సంతోషంగా కలిసిపోవడానికి ముందుగా సీను అలేఖ్య కలవాలని అనుకున్న కోరిక ఇక సీను నెరవేర్చుతాడా తెలుసుకోవాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.